హలో అండి, welcome to MI stitching. తక్కువ క్లాత్లో బెలూన్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో ఈజీగా అయితే చూపిస్తున్నాను చూడండి. బెలూన్ హ్యాండ్సే కాదు ఫ్రెండ్స్, ఏ హ్యాండ్స్ అయినా మనకు బార్డర్ అయితే కొంచెమే ఉన్నప్పుడు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని కట్ చేసుకోవద్దు. ఎందుకు అంటే మనము కట్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచి లేదా ఒక ఇంచి ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకుంటాం కదా. కట్ చేసుకున్న తర్వాత క్లాత్ అయితే మెయిన్ క్లాత్ కొంచెమే అయిపోతుంది. అలా కాకుండా ఓన్లీ బార్డర్ క్లాత్ ఒకటి తీసేసుకొని లైనింగ్ క్లాత్ బార్డర్ క్లాత్ పైన పెట్టేసుకొని ఎంతవరకు కావాలనో అంతవరకు స్టిచ్ చేసుకున్నాము అంటే చాలా తక్కువ క్లాత్ అయితే పడుతుంది మనకు. కట్ చేసుకున్న తర్వాత క్లాత్ అయితే ఎక్కువగా మిగులుతుంది. ఇలా ట్రై చేయండి. సైడ్ జాయింట్లు అనేది సపరేట్ క్లాత్ కాకుండా బార్డర్లో క్లాతే నీట్గా అయితే వస్తుంది. ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము కుట్టిన తర్వాత లైనింగ్ క్లాత్ చూడండి ఎంత క్లాత్ అయితే మిగిలిందో సైడ్లో, అదే క్లాత్ నేనైతే సైడ్ జాయింట్ల కోసం అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా ట్రై చేయండి. ఎంత తక్కువ బార్డర్లో అయినా రెండు హ్యాండ్స్ని తీసేసుకోవచ్చు. సైడ్ జాయింట్లు కూడా బార్డర్ క్లాతే వేసి నీట్గా స్టిచ్చింగ్ అయితే కస్టమర్స్కి చేసి ఇవ్వచ్చు. ఇలా చేసాము అంటే కస్టమర్స్ అయితే చాలా ఇష్టపడతారు. అంటే కింది సైడు మనం వేరే క్లాత్ వేసాము అని అంటే కనపడుతుంది కదా, అలా కాకుండా బార్డర్ అయితే ఏ క్లాత్ వచ్చిందో అదే క్లాత్లోదైతే మనము సైడ్ జాయింట్లు వేసాము అంటే హ్యాండ్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. పైవైపు పెద్ద కుచ్చు అయితే పెట్టాను బెలూన్ హ్యాండ్స్ కోసము, కింద వైపు చిన్న కుచ్చు అయితే పెట్టేశాను. ఇప్పుడైతే బెలూన్ హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. కింది సైడు పట్టీ కోసము డబుల్ క్లా కలర్ అయితే నాకు క్లాత్ అయితే వచ్చేసింది. గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో గ్రీన్ అనేది బార్డర్ కోసం తీసేసుకున్నాను, వైట్ అనేది కింద పట్టీ కోసం అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు నాలుగు ఇంచులతో మార్కింగ్ వేసుకొని ఒక పట్టీ అయితే తీసేసుకొని కింద బెలూన్ హ్యాండ్స్ పట్టీ కోసము నాలుగు ఇంచుల క్లాత్ అయితే జాయింట్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు అయితే చూసేసుకొని మనకు ఎంతవరకు కావాలనో అంతవరకు ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసి పైపింగ్ థ్రెడ్ అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నార్మల్ పాదంతోనే పైపింగ్ థ్రెడ్ ఎంత ఈజీగా అయితే వేస్తున్నానో. ఒకవేళ నార్మల్ పాదంతో పైపింగ్ థ్రెడ్ ఎవరైనా వెయ్యాలి అనుకుంటే నా ఛానల్లో ఉంది, తప్పకుండా అయితే చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే చివరిలో అయినా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి టిప్స్ ట్రిక్స్ నా ఛానల్లో అయితే ఉన్నాయి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా బెలూన్ హ్యాండ్స్ అనేటివి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయాయో. నార్మల్గా అయితే మనం బార్డర్ కొంచెం వస్తే వేరే క్లాత్ అయితే వేస్తాం కదా, అలా కాకుండా ఇలా బార్డర్లో క్లాతే తీసి వేసాము అంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. చూడ్డానికి చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది.
ఇలా నీట్గా అయితే స్టిచ్ చేసుకోండి. ఒకవేళ ఈ బెలూన్ హ్యాండ్స్ క్లియర్గా ఎవరికైనా కావాలి అంటే నా ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, తప్పకుండా అయితే చూడండి. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. బ్లౌజ్కి అయితే జాయింట్ చేశాను చూడండి. సైడ్ జాయింట్ల వైపుకున్న వైట్ క్లాత్ కాకుండా గ్రీన్ కలర్ క్లాతే మనం జాయింట్ చేసాం కదా, క్లాత్ అనేది ఎక్కడ తేడా అనేది రాకుండా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా అయితే కుదిరిందో హ్యాండ్ అనేది. ఈ ఐడియా ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఒక చివర్లో అయినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.